ఋతుపవనాలు గతి తప్పాయి. వాతావరణంలో మార్పులు చోటు చేసుకుంటున్నాయి. సీజన్కు అనుకూలంగా వర్షాలు లేవు. వానలు కురిసినా భూగర్భ జలాలను భద్రపరుచుకుందామన్న ముందు చూపు లేక ఎంతో మంది సాగు తాగునీటికి నానా ఇబ్బందులు పడుతున్నారు. ఈ నేపథ్యంలో సంవత్సరకాలం వానజాడ లేకున్నా ఆ గ్రామంలో నీటి సమస్య లేదు. కారణం అక్కడి వారంతా చేసిన జలయజ్ఞమే. నీటి సంరక్షణలో అందరికీ ఆదర్శంగా నిలుస్తున్న నిజామాబాద్ జిల్లా దోన్పాల్ గ్రామస్తులపై నేలతల్లి ప్రత్యేక కథనం. అదో కుగ్రామం. ఒకప్పుడు నీటి కష్టాలతో ట్యాంకర్ల ద్వారా నీటి సరఫరా చేయించుకునే దుస్థితి ఆ పల్లె వాసులది. వర్షాభావ పరిస్థితులు ఏర్పడితే సాగు తాగునీటికి కటకటే. అలాంటి పరిస్థితి నుంచి నీటి పొదుపులో రాష్ట్రానికే ఆదర్శంగా నిలుస్తూ జల భగీరథులుగా మారారు ఆ పల్లెవాసులు. సర్కారు నిధులతో ఊరంతా చెరువులు తవ్వించుకొని వర్షపు నీటిని ఒడిసిపడుతున్నారు. రెండు దశాబ్దాలుగా నీటి కష్టాలు లేకుండా తమ గ్రామాన్ని సస్యశ్యామలం చేసుకుంటూ ఆదర్శంగా నిలుస్తున్నారు నిజామాబాద్ జిల్లాలోని దోన్పాల్ గ్రామస్తులు.
ఒకప్పుడు కరువుతో అల్లాడిన గ్రామం ఇది. కానీ ఇప్పుడు నీటి పొదుపులో రాష్ట్రానికే ఆదర్శంగా నిలుస్తుంది. ఇంతకీ ఈ గ్రామస్తులు సాధించిన విజయం ఏంటి? నీటి పొదుపుతో ఎలా రాష్ట్రానికి ఆదర్శంగా మారారు? ఈ గ్రామ ప్రత్యేకత ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం.
ఇది నిజామాబాద్ జిల్లా మోర్తాడ్ మండలం దోన్పాల్ గ్రామం. పదిహేను వందల జనాభా ఉన్న ఈ గ్రామం ఇప్పుడు నీటి పొదుపులో రాష్ట్రానికి ఆదర్శంగా నిలుస్తోంది. ప్రభుత్వ నిధులను సక్రమంగా వినియోగించుకుని ఊరంతా చెరువులు తవ్వించి గంగమ్మను ఒడిసిపడుతున్నారు ఇక్కడి ప్రజలు. ఉన్న చెరువులను ధ్వంసం చేసి కబ్జాలకు పాల్పడుతున్న ఈ రోజుల్లో ఈ గ్రామస్తులు మాత్రం చెరువులను అభివృద్ధి చేస్తూ భూగర్భ జలాలను పెంచుతున్నారు.
వాటర్ షెడ్ పథకం ద్వారా ఒక పద్నాలుగు కుంటలు గొలుసుకట్టు చెరువులు నిర్మించుకున్నాము గ్రామ ప్రజలందరి ఆలోచన మేరకు. ఇప్పుడు వర్షాలు పడ్డాయి కాబట్టి ఒక సంవత్సరం పడకున్నా మా విలేజ్లో గ్రౌండ్ వాటర్ నిలుపుకున్నాము కాబట్టి దాంతో బావి బోర్లు పోసి ఆపుడుతో పంట పండిస్తుండ్రు. చిన్న విలేజ్ కాబట్టి ప్రతి నీటి చుక్కను కూడా పొదుపు చేసి బోరు దగ్గర కానీ రీఛార్జ్ పిట్స్ చాలా రకాలుగా చేసుకొని రాష్ట్రమంతటా కరువు వచ్చినా కానీ మన ఈ గ్రామంలో మాత్రం చాలా వర్షాలు పడినప్పుడు ఎవరు ఏం చేయలేరు, అది కాలం నిర్ణయిస్తుంది. కానీ ఉన్న వాటర్ను మాత్రం పొదుపుగా వినియోగించుకుంటున్నాం.
పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఇరవై లక్షల యాభై వేలు మంజూరు చేసి పద్నాలుగు గొలుసుకట్టు చెరువులు మరియు కాంటూరు కందకాలు నిర్మించడం వల్ల ఈ గ్రామంలో సా తాగునీటికి ఏమి ఇబ్బంది లేకుండా మరి సాగునీటికి కూడా భూగర్భ జలాలు అడగంటకుండా మీదకి వచ్చినాయి. పంట పొలాలకైతే మేమైతే పూర్తిగా పండించుకుంటున్నాం. మాకైతే నీటి వల్ల సమస్య లేకుండా ఈ గత ప్రభుత్వాలు చేసిన ఈ గొలుసుకట్టు చెరువుల వల్ల మాకైతే ఉపయోగపడ్డది.
పంతొమ్మిది వందల తొంభై ఐదుకు ముందు దోన్పాల్ గ్రామం కూడా కరువు బాధిత గ్రామమే. తాగు సాగునీటికి తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ట్యాంకర్ల ద్వారా నీటి సరఫరా చేసుకుని తాగునీటి గండం నుంచి గట్టెక్కారు. తాగునీటి సమస్యకు చెక్ పెట్టాలని గ్రామస్తులంతా నిర్ణయించుకున్నారు. అంతా ఒక్కటై వర్షపు నీటిని ఒడిసిపట్టేందుకు ప్రభుత్వ నిధులతో ఇంకుడు గుంతలు, చెక్ డ్యాంలు, పాంప్యాడ్స్ నిర్మించారు.
వర్షం వర్షంతో వచ్చేటువంటి నీరును వృధా పోకుండా మరి యొక్క గొలుసుకట్టు చెరువుల ద్వారా మరియు చెరువు యొక్క కుంటల ద్వారా మరి నీరును భూమిలో ఇనికిస్తూ మరి గత ఇరవై సంవత్సరాల నుండి వర్షంతో పడేటువంటి నీరును వృధా చేయకుండా ఈ భూమిలో ఇనికించడం ద్వారా ఇక్కడ ఉన్నటువంటి బోరుబావులు పుష్కలంగా నీరును పోస్తున్నాయి. మరి త్రాగునీరు కానీ మరి సాగునీరు కానీ పుష్కలంగా నీళ్లున్నాయి గ్రామంలో.
ఎత్తునుంచి పల్లంకు వెళ్లే వర్షపు నీటిని ఆపి భూమిలోకి ఇంకేలా ఊరు చుట్టూ పంతొమ్మిది చెరువులు తవ్వించారు. గ్రామం చుట్టూ చెరువులు తవ్వించాక ఆ గ్రామ రూపురేఖలు మారిపోయాయి.
వేరే ఊర్లో వెయ్యి ఫీట్లు, ఐదు వందల ఫీట్లు కొట్టినా నీళ్ళు వస్తలేవు. మా ఊళ్ళో చెరువులు ఉన్నాయి కాబట్టి ఐదు వంద ఫీట్లకు, నూట యాభై ఫీట్లకే నీళ్ళు వెళ్తున్నాయి. మేము మంచిగానే జల్దీ నీళ్ళు పడుతున్నాయి మాకు. ఇరవై సంవత్సరాల ముందు కష్టపడ్డాం కాబట్టి ఇప్పుడు చాలా సవలతు ఉంది.
జిల్లా వ్యాప్తంగా సాగునీటికి ఇబ్బందులు ఏర్పడినా తమ గ్రామంలో మాత్రం నీటి కటకట ఉండదంటున్నారు గ్రామస్తులు. ఇలా రెండు దశాబ్దాలుగా నీటిని పొదుపు చేస్తూ జల భగీరథులుగా మారారు దోన్పాల్ గ్రామస్తులు.
ఇరవై సంవత్సరాల క్రితమే ప్రభుత్వం ఏర్పాటు చేసిన వాటర్ షెడ్ పథకం ద్వారా పద్నాలుగు కుంటల గొలుసుకట్టు చెరువులను నిర్మించుకున్నారు గ్రామ ప్రజలంతా. వర్షాలు పడ్డాయి కాబట్టి సంవత్సరం పాటు వర్షాలు లేకున్నా బోరులు, భూగర్భ జలాలు పుష్కలంగా పెరిగాయి. భూగర్భ జలాల ఆధారంగా బోర్ల ద్వారా పంటలు పండిస్తున్నారు. ప్రతి నీటి చుక్కను పొదుపు చేస్తున్నారు. రాష్ట్రమంతటా కరువు వచ్చినా మా గ్రామంలో మాత్రం కరువు ఛాయలే లేవంటున్నారు గ్రామస్తులు.
వర్షం నీటిని పొదుపు చేయాలన్న ఆలోచన ఎట్లా వచ్చింది? కరువును ఎట్లా జయించుతుంది?
గత ప్రభుత్వం నైంటీ ఫైవ్లో చంద్రబాబు ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు ఇట్లానే పేపర్లో చూసి వర్షం నీటిని బొట్టు బొట్టు వేసి కుండలో వేస్తే ఎలా అయితే మనం తాగుతున్నామో అలాంటి కాన్సెప్ట్ ఉండే అప్పుడు. ఆ టైంలో నేను ఉప సర్పంచు. తర్వాత గ్రామాభివృద్ధి కమిటీలు అంటే పల్లెటూరులో చాలా పకడ్బందీగా వర్క్ చేస్తాం కాబట్టి ప్రభుత్వం ఏ ఏ కార్యక్రమం చేపట్టినా మా విలేజ్లో ఫస్ట్ హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకునే ధోరణిలో ఉంటాము. కాబట్టి అప్పుడు ఇరవై ఒక్క లక్ష రూపాయలు మంజూరు చేసి చెక్ డ్యామ్లు, కాంట్రూ కందకాలు, ఇంకుడు గుంతలు అనే కాన్సెప్ట్ రాగానే అప్పుడున్న ఎండిఓ ఆంజనేయులు గారు మాకు చాలా మోటివేషన్ చేశారు. దాంతో మొత్తం విలేజ్ అంతా ఉండి ప్రతి ఒక్కటి గొలుసుకట్టు చెరువులుగా ఎత్తు నుంచి పల్లంకు వెళ్ళే నీళ్లను ఆపి ఇంకించడం అనేది దీని కాన్సెప్ట్. అప్పుడే చాలా మోటివేషన్ చేశారు చారు. కాబట్టి అప్పుడు పద్నాలుగు చెరువులు, పెద్దవి నాలుగు, చిన్నవి పది చేసుకున్నాము. అంతకుముందు బోర్లు వేస్తే కొంచెం పడకపోతుండే, పంటలు కూడా ఇప్పుడు సజ్జలు కానీ జొన్నలు కానీ వండలేవు. ఈ చెరువులు కట్టిన తర్వాత తాగునీరుకు కానీ సాగునీరుకు కానీ ఈ డ్రిప్ సిస్టమ్ వల్ల ఏంటంటే వర్షాలు ఒక సంవత్సరం పడకున్నా మా విలేజ్కి మాత్రం చిన్న గ్రామం కాబట్టి చాలా పంటలు పండుతున్నాయి. అలానే ఇప్పుడు కూడా మన కేసీఆర్ గారు, మా అన్న వేముల ప్రశాంత్ రెడ్డి గారు ఒక ఐదు అగ్రికల్చర్కు సంబంధించిన పార్టీ నుంచి ఒక ఐదు చెర్లు కూడా ఇప్పుడు ఇవి చేసినాయి అవే సార్. ఇంకా ప్రభుత్వం ఎలాంటి ఈ నీటి గురించి ఇస్తే కానీ ఏ పనులు ఇచ్చినా సక్రమంగా చేసుకుంటాము. ఇది కలిసికట్టుగా మా గ్రామాభివృద్ధి కమిటీ, సర్పంచ్, గ్రామ ప్రజలందరూ కలిసి చేస్తాం సార్.
అంటే ఈ చెరువులు తవ్వించక ముందు గ్రామంలో పరిస్థితి ఎట్లా ఉండే?
అప్పుడు వచ్చేసి వాటర్ బోర్లు వేస్తే ఫెయిల్ అవుతుండే సార్, ట్యాంకర్లతో కూడా నీళ్ళు తాగే పరిస్థితి ఉండే. ఇప్పుడు వచ్చేసి అట్లాంటివి ఏం లేవు. పుష్కలంగా వాటర్ తాగునీరుకు కానీ సాగునీరుకు కానీ బర్రెలకు, గొర్రెలకు, జంతువులకు కూడా చాలా సౌకర్యంగా ఉంది.
అంటే ఎన్ని కిలోమీటర్ల వరకు భూగర్భ జలాలు పెరిగినాయి మీ?
ఇప్పుడు భూగర్భ జలాల వల్ల గత సంవత్సరం ఇక్కడ చూశారు. ఫస్ట్ మా విలేజ్నే ఒక రెండు మూడు సంవత్సరాల వరకు సెట్ కాలేదు. తర్వాత వచ్చేసి మూడు నాలుగు సంవత్సరాలు కాగానే పక్కన ఒడ్డేడు గ్రామం ఉంటుంది, అక్కడ గతంలో బోర్లు వేస్తే పడలేవు. వాళ్ళే అంటుర్రు ఇప్పుడు నీళ్లు పడుతున్నాయి, అక్కడ కూడా పుష్కలంగా ఉన్నాయి. దాంతోపాటు కమ్మర్పల్లి వరకు కూడా వెళ్ళి అనేది సమాచారం. దాంతో మా విలేజే కాకుండా చుట్టుపక్కల గ్రామాలకు కూడా ఎంతో మేలు జరుగుతుందని చాలా ఆనందంతో ఉన్నాం. మమ్మల్ని చూసి కూడా జిల్లాల మొత్తం కూడా ఇలా చేసుకుంటే బాగుంటుందని నా ఆలోచన sir.
Thank you much. So sarpanch చెప్తున్న మాట ఇది. గ్రామస్తులు ఉన్నారు. ఒకప్పుడు మీ విలేజ్ ఎట్లా ఉంటుండే, ఇప్పుడు ఎట్లా మారింది చె- చెరువులో ఈ నీటిని వడిచి పట్టడం ద్వారా?
ఈ చెరువులు అయిన నుంచి బోర్లు కూడా పోయడం జరుగుతుంది. అంతకుముందు వర్షాలు పడితేనే పంటలు పండేటి. తర్వాత ఈ చెరువు అయిన నుంచి జొన్నల పంట దాకా, సజ్జల పంట దాకా బోర్లు వస్తున్నాయి. మరి ఒక్కసారి చెరువులు నిండితే తర్వాత అప్పుడు పద్నాలుగు చెరువులు, ఇప్పుడు టీఆర్ఎస్ హయాంలో ఐదు చెరువులు ఇచ్చారు. ఇంకా ఏమన్నా ఇంకా ఇవ్వగలిగితే ఏ ప్రభుత్వం అయినా, సెంట్రల్ ప్రభుత్వం అయినా స్టేట్ ప్రభుత్వం అయినా ఇవ్వగలిగితే, ప్రశాంత్ రెడ్డి గారు ఇన్ని ఇవ్వగలిగితే ఇంకా మేము చేసుకున్నంత శక్తి ఉంది మా దగ్గర. దీన్ని ఆశించి మాకు కూడా మంచి ఫలితాలు ఉన్నాయి. ఇప్పుడు
అంటే రాష్ట్రం మొత్తం వర్షభావ పరిస్థితులు, మన జిల్లాలో కూడా లోటు వర్షపాతం ఉంది, కానీ మీ విలేజ్ల పరిస్థితి ఎట్లా ఉంది?
మా విలేజ్లో అంటే పోయిన రెండు సంవత్సరాలకు వర్షం లేకపోయేపటికే ఈ ఏరు బోర్లు ఎత్తిపోయినాయి. ప్రతి ఏరు కాలం అయితే బోర్లు ఎత్తిపోవు. ఒక రెండు మూడు సంవత్సరాలు వర్షాలు పడకపోతే కంపల్సరీ ఎత్తిపోతున్నాయి ఇక్కడ కూడా.
ఇప్పుడు ఎట్లా ఉంది?
ఇప్పుడు బాగుంది. అంటే ఈ ఇయర్ ఎత్తిపోయినాయి, ఎందుకంటే ఎక్కడ వర్షాలు వల్లేవు కాబట్టి చెర్లు నిండలేవు. మా చిన్న కుంటలైనా నిండలేవు కాబట్టి బోర్లు ఎత్తిపోయినాయి ఈసారి. అంతకుముందు ఎత్తిపోలేవు, ఇప్పుడు ఎత్తిపోయినాయి. మళ్ళీ వర్షాలు పడితే కలుపుకుంటాయి. ఇక ఇప్పటికైతే ఇంకా కలుపుకుంటలేవు.
సో అంటే మీ గ్రామానికి ఎట్లాంటి గుర్తింపు వచ్చింది? ఇట్లా నీళ్ళ సంరక్షణ చేస్తున్నారు, ప్రభుత్వం నుంచి ఏమైనా గుర్తింపు వచ్చిందా? ఏం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మేము అందరము కలిసికట్టుగా పనిచేసుకుంటాము. ఈ మన ఇంకుడు గుంతలు, ఈ చెక్ డ్యామ్లు కట్టుకోవడం వల్ల మాకు చాలా సౌకర్యవంతంగా ఉన్నది. అప్పుడు గతంలో మోటార్లు బోర్లు వేస్తే పడకపోతుండే, ఇప్పుడు వేస్తే బాగానే వస్తున్నాయి నీళ్ళు. ఈ సంవత్సరం లోటు వర్షపాతం ఉన్నది కాబట్టి కొంచెం ఇబ్బందిగానే ఉన్నది. ఈ ఇబ్బంది అయినప్పటికీ ఇప్పటికి కూడా కొంచెం తాగునీరుకైతే ఎలాంటి డోకా లేదు.
అంటే ఎట్లా సాగు చేస్తున్నట్టు?
డ్రిప్ సిస్టమ్ ద్వారా సాగు చేసుకుంటున్నాము ప్రజెంటు. సో ఉన్న కొన్ని నీళ్ళని మంచిగా వా వాడకం చేసుకుంటూ పంటలు పండించుకుంటున్నాము.
అంటే మిగతా ఊర్లలో చూస్తే చాలామంది ఇప్పుడు సాగు స్టార్ట్ చేయలేరు, మీ విలేజ్లో ఎట్లా ఉంది? అంటే స్టార్ట్ చేసిందా లేదా?
స్టార్ట్ చేశాము. స్టార్ట్ చే స్టార్ట్ చేసినప్పటికీ కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. ఉన్న నీళ్ళతోని పొదుపు చేసుకుంటూ డ్రిప్ ద్వారా పంటలు పండించుకుంటున్నాము.
గత రెండేళ్ళు లాస్ట్ టూ ఇయర్స్ కూడా వర్షాభావ పరిస్థితుల నేపథ్యంలో బోర్లన్నీ వట్టిపోయాయి. సో దీంతో కొద్దిగా ఇబ్బందులు తలెత్తినప్పటికీ ఇప్పటికీ సాగు మాత్రం ప్రారంభమైందనే చెప్పుకోవచ్చు. ఉన్న నీటిని, ఉన్న తక్కువ నీటిని కూడా డ్రిప్ సిస్టమ్ ద్వారా వాటిని సాగు చేసుకుంటున్నారు. నీటిని పొదుపుగా వాడుకొని సక్సెస్ అవుతున్నారు.
నీటి పొదుపుతో కరువును జయించిన ఈ పల్లె వాసుల విజయగాథ ఎందరికో స్ఫూర్తిని నింపాలని కోరుకుందాం. ప్రభుత్వ నిధులతో ఊరంతా బాగుపడి భూగర్భ జలాలు పెంచిన దోన్పాల్ గ్రామాన్ని ఆదర్శంగా తీసుకోవాలని ఆశిద్దాం.